హాయ్ అండి, టేస్టీ టేస్టీ పీనట్ స్టఫ్డ్ మిర్చి ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో శనగపిండి వేసుకోవాలి, కొంచెం సాల్ట్, అలాగే వాము, కొంచెం వంట సోడా, అల్లం పేస్ట్, అలాగే కొంచెం కారం అన్నీ వేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. మరీ టైట్గా మరీ లూజ్గా కాకుండా ఇలా మనకి మిర్చిని డిప్ చేయడానికి ఈజీగా ఉండేలా చూసుకోవాలి. ఇలా బాగా కలిపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిర్చికి మనకు కావాల్సిన మిర్చి బజ్జీకి సపరేట్ మిర్చి ఉంటుంది కదా, అవి తీసుకొని కింద కార్నర్స్ కట్ చేయాలి. స్టఫ్డ్ కోసం వేయించిన పల్లీలు, చింతపండు, కారం, ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఆ మిర్చిని మిడిల్లో ఇలా చీల్చి అందులో స్టఫింగ్ మనకు స్టఫ్ చేసుకోవాలి మనం గ్రైండ్ చేసుకున్న పీనట్ పేస్ట్ని. తర్వాత ఆయిల్ హీట్ చేసుకుందాం. ఆలోపు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిర్చిని, స్టఫింగ్ చేసిన మిర్చిని పిండిలో హాఫ్ మాత్రమే డిప్ చేసి ఆయిల్లో వేయాలి. వేసుకున్నాక వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక తీసుకోవాలి. చిన్న మంటను చిన్నగా పెట్టుకొని మెల్లిగా కాల్చుకోవాలి. అంతే, వేడి వేడి పీనట్ స్టఫ్డ్ మిర్చి రెడీ. ఆనియన్, కొత్తిమీర.